హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే కావ్య అప్పు సాక్ష్యాల కోసం వెతుకుతూ ఉంటారు. తరువాత కావ్య రాజుకు భోజనం చేసుకొని స్టేషన్కి వెళ్ళి భోజనం పెడుతూ సాక్ష్యాలు ఏమీ దొరకలేదు, దొరికింది కూడా మీకు విరుద్ధంగా ఉంది, సారీ అండి అనగానే రాజు అలా భయపడకు, ప్రయత్నించు. ఆ రోజు అక్కడ ఒక తాగుబోతు కమలేష్ అనే అతను కనిపించాడు. అతను నాకు 55 రూపీస్ ఇవ్వమని చెప్పి అడిగితే నాకు విసుకొచ్చి నేను 500 రూపాయల నోటు ఇచ్చి వెళ్ళిపోమన్నాను, అతనికి తెలుసుండొచ్చు అని చెప్పి చెప్తాడు. అది వినిన కావ్య కంగారుగా వచ్చి అప్పుతో చెప్తుంది. ఇద్దరూ కలిసి సాక్ష్యం కోసం ఆ ఏరియాలో ఉన్న బార్ షాపులన్నీ తిరుగుతూ వెతుకుతూ ఉంటారు. అంతలో కోర్టులో కేసు నడుస్తూ ఉంటుంది. కానీ రుజువులు లేక సాక్ష్యాల కోసం దుగ్గిరాల ఫ్యామిలీ టెన్షన్ పడుతూ ఉంటారు. లాయర్ గారేమో అప్పు కావ్యల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అంతలో డిఫెన్స్ లాయర్ గారు ఇక సాక్ష్యాలు లేవు, మర్డర్ వెపన్ మీద కూడా రాజు వేలి ముద్రలే ఉన్నాయి, తన కారులో శవం కూడా దొరికింది, అంతకన్నా ఇంకేం సాక్ష్యాలు కావాలి సార్ జడ్జి గారు అని చెప్పి వాదించి రాజుకు శిక్ష విధించండి అని చెప్పి అంటూ ఉంటాడు. అంతలో అప్పు కావ్య వాళ్ళు సాక్షిని తీసుకొని కోర్టుకి వస్తారు. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. తీసుకొచ్చిన రేపటి ఎపిసోడ్లో తీసుకొచ్చిన సాక్షి ఏం చెప్తాడు అనేది రేపు చూద్దాము. అప్పటి వరకు వెయిట్ చేయండి. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.